అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఉపయోగపడే ఒక వస్తువునైతే మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. మనం బట్టలు తగిలించుకునే హ్యాంగర్ ఈ మాదిరిగా ఉంటుందండి. కొంతమంది అద్దింట్లో ఉంటారు, చాలామంది ఓనర్స్ ఇష్యూ చేస్తూ ఉంటారు మేకులు కొట్టొద్దని. దానికి రీప్లేస్మెంట్గా ఈ ప్రోడక్ట్ని అయితే మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. ఈ ప్రోడక్ట్ అయితే ఆన్లైన్లో 4.5 రేటింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. అలాగే ఈజీగా డోర్స్ కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఎలాంటి మేకులు కూడా కొట్టవలసిన అవసరం కూడా లేదు. అలాగే కిటికీలకు కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు అద్దెంట్లకి షిఫ్ట్ అయినప్పుడు కూడా ఈ ప్రోడక్ట్ని ఈజీగా తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే డోర్ కూడా క్లోజ్ చేసినప్పుడు ఎలాంటి ఇబ్బంది కూడా పెట్టకుండా ఈజీగా ఫిట్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, అలాగే కామెంట్లో పెడుతున్నాము. నచ్చిన వాళ్ళు ఆ లింక్ ద్వారా బై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.